M NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో మూడో పాఠశాలలో ప్రభుత్వం ఆదేశాల మేరకు శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా జూలై 22 నుంచి 29 వరకు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజు పాఠశాలలో సహపంక్తి భోజనాలు గ్రామానికి చెందిన పెద్దల సహకారంతో ఏర్పాటు చేశారు. గ్రామ పెద్దలతో పాటు గ్రామంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లతో పాటు విద్యార్థులు అందరూ కలిసి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ నాగేశ్వరరావు M NEWS తో మాట్లాడుతూ గ్రామ పెద్దలు ఈదర పాపారావు, ప్రతిపాటి రామారావు చౌదరి, వట్టికుటి జానకిరామయ్య, దేవళ్ల రామ్మోహన్ రావు, అయినవిల్లి వెంకటేశ్వర్లు, మరడి సత్యనారాయణ, ఎర్ర వీరభద్రుడు, కర్ర వీరభద్రరావు, నాగేశ్వరరావుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించామని వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం విజయ, ఉపాధ్యాయులు వీర్రాజు, శ్రీనివాస్, రవిబాబు, వనజ, లలిత, వరలక్ష్మి, మహమ్మద్ షరీఫ్, చాట్రాది బుజ్జిబాబు, షేక్ మీరాబాయి, దొంతంశెట్టి వీరన్న, ఎర్రంశెట్టి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కడియం మండల విద్యాశాఖ అధికారి. నా పేరు వై నాగేశ్వరరావు. నేను ఇక్కడ ఈ శిక్షా సప్తాహ ప్రోగ్రాం అనేటువంటి 7 డేస్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది మండలంలో. ఈ మండలంలో భాగంగా ఇవాళ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డే ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఇది 7వ రోజు, అంటే చివరి రోజు. ఈ కార్యక్రమం గురించి నేను ఈ రోజు స్కూల్ పాఠశాల ప్రోగ్రాంలో నేను పాల్గొన్నాను. మొదటి రోజు టీఎల్ఎం డే అని చెప్పేసి అన్నారు. టీఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అని చెప్పేసి విద్యార్థులకి టీఎల్ఎం ఉపయోగించి ఏ విధంగా చెప్తున్నారు అనేటువంటి దానికి అంశం ఉంటుంది మొదటి రోజు. రెండో రోజు ఎఫ్ఎల్ఎన్ డే అంటారు. ఎఫ్ఎల్ఏ అంటే foundations on literacy and numeracy day అంటే అంటారు. అది లెక్కలు ద్వారా, మరి సాహిత్యం ద్వారా, తెలుగు ద్వారా, భాష ద్వారా చెప్తూ ఉంటారు. మూడోదేమో క్రీడాంశాలు చెప్తారు. నాలుగోదేమో కల్చరల్ డే. తర్వాత ఇంకోటి చూసినట్టయితే మరి లిటరసీ, IT అనమాట. IT sector సంబంధించి లిటరసీ, టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి రోజు ఉంటుంది. ఇక ఆరోది మరి ఎకో క్లబ్స్ అని చెప్పేసి కమ్యూనిటీ డెవలప్మెంట్ తోటి ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం ఉంది. ఇక్కడ ఏడోది లాస్ట్ ఏడో రోజు ఏంటంటే సహపంక్తి తిథి భోజనం అని చెప్పేసి అంటారు. తిథి భోజనంలో భాగంగా మండలంలో అన్ని స్కూళ్ళలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ తీసుకుని చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇందులో మరి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి దాతలు ముందుకు రావడం అనేటువంటి ఇందులో విశిష్టత. ఈ గ్రామంలో సంబంధించి మరి గొప్ప మరి డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంతోషంగా ముందుకు వచ్చారు. ఇక్కడ చూసినట్టయితే 8 మంది వచ్చారు. ఇక్కడ 8 మంది కూడా మనకి ఇక్కడ ఈదర పాపారావు గారు మురమండ గ్రామానికి సంబంధించి, తర్వాత వట్టికొట్టి జానకిరామయ్య గారు, ప్రతిపాటి రామారావు గారు, తర్వాత మరిడి సత్యనారాయణ గారు, అయినోలు వెంకటేశ్వరరావు గారు, కర్ర వీరభద్రరావు గారు, ఎర్ర వీరభద్రరావు గారు, కర్ర నాగేశ్వరరావు గారు, ఇలాగ 8 మంది దాతలు ముందుకు వచ్చి చక్కని వారి ప్రోత్సాహాన్ని అందించి మంచి భోజనం ఏర్పాటు చేయాలి, సహపంక్తి భోజనం ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశం చొప్పున వారు వారికి సహకారాన్ని అందించారు. చాలా అత్యంత వైభవంగా ఇక్కడ భోజనాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
పిల్లలు చాలా సంతోషంగా పుష్టికరమైన ఆహారాన్ని తినాలి, ఇవాళైనా కూడా వాళ్ళ యొక్క సమానత్వం అనేటువంటి భావం అనేటువంటిది కనపడాలి అనే ఉద్దేశం చొప్పున, మరి పౌష్టికాహారం తినాలి అనేటువంటి ఉద్దేశం చొప్పున దాతలు అందించినటువంటి వారి యొక్క సహాయంతో ఇక్కడ చక్కని భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మరి హెచ్ఎం గారు ఉన్నారు, ఇక్కడ విజయ్ గారు, అలాగే ఇక్కడ మరి మన వీర్రాజు గారు ఉన్నారు, మిగిలినటువంటి టీచర్లు ఉన్నారు. అందరూ కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్గా కలిసికట్టుగా చక్కగా చేస్తూ ఉన్నారు. ఒక విధంగా ఒక రోజు చూసినట్టయితే గతంలో ఈ పాఠశాలకి మరి అడ్మిషన్స్ ఇతోధికంగా వచ్చాయి. ఒక్కొక్కసారి అడ్మిషన్స్ లేవు అంటే సీట్లు లేవు, నో సీట్స్ అని చెప్పేసి బోర్డు పెట్టారన్నమాట. అటువంటి అత్యంత వైభవంగా ఉన్నటువంటి పాఠశాల అయితే క్రమేణా రోల్ తగ్గింది. అయితే ప్రస్తుతానికి దాన్ని మళ్ళీ పునరుజ్జీవింప చేయాలి, పాఠశాలను బతికించాలని చెప్పేసి మరి ఇక్కడ school improvement infrastructure facilities ఏదైతే గవర్నమెంట్ కల్పించిందో దాని సహాయంతో మరి ఒక బిల్డింగ్ కట్టారు. మరి చక్కగా అత్యంత సుందరంగా ఇంకా వైభవంగా బిల్డింగ్ని తీర్చిదిద్దారు. చక్కగా పాఠశాల నడుస్తూ ఉంది, అడ్మిషన్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాన్ని ఇంకా పాత వైభవం తీసుకురావాలని చెప్పేసి ఈ ఊరిలో ఉన్నటువంటి గ్రామస్తులు అలాగే ప్రజలందరూ కూడా కోరడంతో వారు దాన్ని అత్యంత పరిశుభ్రంగా చేయాలని చెప్పేసి చక్కగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నేను ఈ రోజు మీ ఎంఈఓగా ఈ రోజు వచ్చి మరి పార్టిసిపేట్ చేసి నేను కూడా పిల్లలతోటి భోజనం చేయడానికి వచ్చాను. నేను ఏమైనప్పుడు కూడా ఇది చక్కని మరి ఒరవడిని సృష్టిస్తుంది అని అంటానులో ప్రభుత్వం మంచి కార్యక్రమం పెట్టింది అనడంలో సందేహం ఏమీ లేదు. చాలా చక్కగా ఉన్నటువంటి దీన్ని మరి అన్ని పాఠశాలలు కూడా మా కడియం మండలంలో 51 పాఠశాలలు ఉన్నాయి. 51 పాఠశాలలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈరోజు మరి చివరి రోజు తిథి భోజన్, ఇది వివిధ రాష్ట్రాల వివిధ పేర్లతో ఉంది. ఇది అత్యంత ఆవిర్భావం గుజరాత్లో జరిగింది దీనికి తిథి భోజనం అనేటువంటి కార్యక్రమం. అయితే మన కడియం మండలంలో ఇక్కడ ఈ పాఠశాల అంత చక్కగా జరగడం చాలా ఆనందంగా ఉంది. విద్యార్థులు ఇంకా బాగా ఎక్కువ మంది జాయిన్ అవుతారని, అక్కడ మరి విద్యా వ్యవస్థ ఇంకా ఇంకా పటిష్టం అవుతుందని, అత్యంత విలువలతో కూడిన అత్యంత క్వాలిటీతో కూడిన ఎడ్యుకేషన్ మరి వస్తుందని అనడంలో సందేహం లేదు. మరి ఈ సందర్భంగా మీకు ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. ఈ హెచ్ఎం గారికి, మిగిలినటువంటి స్టాఫ్కి, ఈ గ్రామ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.